The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.
నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈనాటి యువకులకు వేమన, సుమతి శతకాలు ఎంతో పరిచయాలు. కానీ చౌడప్ప శతకం మాత్రం తెలియకపోవచ్చు. ఈనాటి వృద్ధులకు మాత్రం ఎక్కువ సంఖ్యలో చౌడప్ప శతకం గురించి తెలిసే ఉంటుంది. అయితే ఈ పద్యాలు వారు చదివి ఉండకపోవచ్చు. ఎందుచేతంటే కవి చౌడప్ప శతకం ఒక బూతు శతకం అనే పెద్ద ముద్ర పడ్డది. అందువల్ల వారు కూడా చదివి ఉండకపోవచ్చు. ఆనాటి కాలంలో కవి చౌడప్ప పద్యాలు అంటే చాలా వరకు బూతు పద్యాలే అని పెద్దవారు పిల్లలకు ఈ పద్యాలు నేర్పించకపోయేది. కానీ కవి చౌడప్ప రాసిన పద్యాల్లో నీతి పద్యాలు కూడా చాలా ఉన్నాయి. బూతు పద్యాలు లేవని కాదు, వాటిని కూడా చాలా వరకు రాశారు. చౌడప్ప అభిప్రాయంలో హాస్యం చెప్పాలంటే దానికి కొంత బూతు జోడించాలని అతని భావన. బహుశా ఆయన జీవించి ఉన్న రోజుల్లో అది సంప్రదాయం కావచ్చు. అంటే ఆ రోజులలో లంజా, ముండా కొడక, రండా కొడక, గాడిద కొడక ఇలాంటి బూతు మాటలు సర్వసాధారణంగా సాధారణ ప్రజలలో వాడేవారు. కానీ రచనాపరంగా పద్యాలలో మాత్రం సాంప్రదాయక భాషను మాత్రమే వాడి పద్యాలను రాసేవారు. కాబట్టి కవి చౌడప్ప రాసిన పద్యాలలో ఎక్కువగా ధ్వనించేటటువంటి భూతు మాటల వలన పెద్దలు ఈ పద్యాలను పిల్లలకు నేర్పించడానికి కొంచెం సంశయించారనే చెప్పవచ్చు. ప్రభువుల మీద కోపంతో ఇలాంటి రాతలు రాసి ఉండవచ్చును అని మనం భావించాలి. అయితే కవి చౌడప్ప గారు తన పద్యాలను సమర్థించుకుంటూ ఒక రెండు పద్యాలు కూడా చెప్పుకున్నారు. అవి: నీతులకేమి యొకించుక భూతాడక దొరకు నవ్వు బుట్టదు ధరలో, నీతులు బూతులు లోక ఖ్యాతులురా కుందవరపు కవి చౌడప్ప. ఈ లోకంలో నీతులకేం చాలా ఉన్నాయి, కానీ కొంచెమైనా బూతు లేకపోతే నవ్వు పుట్టదయ్యా. నీతులు బూతులు లోకఖ్యాతులు కదా అని అంటాడు కవి చౌడప్ప ఈ పద్యంలో. 10 నీతులు 10 బూతులు 10 శృంగారములు గలుగు పద్యముల సభన్ చదివిన వాడే అధికుడు కదనప్ప కుందవరపు కవి చౌడప్ప. 10 నీతులు, 10 బూతులు, 10 శృంగార భావనలు ఉన్నటువంటి పద్యాన్ని సభలో, నిండు సభలో 10 మంది ముందు చదివిన వాడే గొప్పవాడురా కుందవరపు కవి చౌడప్ప అంటాడు తన పద్యాలను సమర్థించుకుంటూ.
అలాగే కవి చౌడప్ప పద్యాల్లో బూతు ధ్వనించే పద్యాలు చాలా ఉన్నాయని చెప్పుకున్నాం కదా. అవి ఏ పద్యాలు ఏ రకంగా ఉన్నాయో పద్యం చదువుతూ భావాన్ని సంక్షిప్తంగా మీ ముందు ఉంచుతాను. మన సబ్స్క్రైబర్లు చాలామంది నేను పద్యాలు బాగా లాగ్గా చదువుతున్నాను, బాగా సోది పెడుతున్నాను, సుత్తి పెడుతున్నాను, బోర్ కొట్టిస్తున్నాను అని నా పైన నిందలు వేస్తున్నారు. అంటే ఇది కొంతవరకు నిజమే కావచ్చు అని నేను అనుకొని పద్యం చదువుతూ దాని భావాన్ని సంక్షిప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. వగలాడికి ముసలాతడు మగడైతే దాని చింత మరి ఇంతింత, జగదీశుడు తానెరుగును ఖగపతి బల కుందవరపు కవి చౌడప్ప. మంచి వయసులో ఉన్న స్త్రీకి ముసలివాడు మగడైతే ఆమె పాట్లు ఆ పరమేశ్వరునికే తెలుసు అని కుందవరపు కవి చౌడప్ప యొక్క భావం. మంచి వయసులో ఉన్నటువంటి స్త్రీకి ముసలాన్నిచ్చి పెళ్లి చేస్తే ఆ వయసులో కలిగేటటువంటి కామ వాంఛలు తట్టుకోలేక ఆ స్త్రీ పడేటటువంటి బాధలు ఇంతింత కాదయ్యా, ఆ పరమేశ్వరుడికి మాత్రమే, ఆ దేవుడికి మాత్రమే తెలుసు ఆవిడ పడే బాధలు అంటాడు పద్యంలో కవి. దెంగులు పస గొల్లనికి, దెంగులు పస గొల్లనికిని కంగులు పస రవికకెల్ల కాపులకెల్లన్ కాంగులు పస తిరుపతికే జంటలు పస కుందవరపు కవి చౌడప్ప. గొల్లవానికి ఎప్పుడు తిడుతుంటే పనిచేస్తాడు. ఇక్కడ దెంగులు అంటే మనం బూతు మాటగా కాకుండా తిట్లుగా భావించాలి. గొల్లవాన్ని ఎప్పుడు తిడుతుంటే పనిచేస్తాడు, అందువల్ల వానికి తిట్లే బలం. పస అంటే బలం. రవికలకు జరీ కట్టు అందం. రవికకు అంచు జరీ అంచు ఉంటే స్త్రీలు ఎంతో అందంగా కనిపిస్తారు అని. రైతులకు ధాన్యం నిల్వ చేసే పెద్ద పెద్ద కాగులు, కాంగులు అంటే పెద్ద పెద్ద కుండలు ఉండేటివి, దాంట్లో ధాన్యాన్ని నింపేవారు, బాణలు లాంటి కాంగులు. పస అంటే ఇష్టం, బలం. తిరుపతికి దంపతులు వెళ్ళడం మంచిది. తిరుపతికే జంటలు పస కుందవరపు కవి చౌడప్ప అంటాడు. అంటే తిరుపతికి జంటగా వెళ్ళాలి అని కవి యొక్క భావం. వెన్నెల పసయగు రాత్రుల కెన్ను పస సస్యములకు నింతులకెల్లన్ జన్నులు పస ఎట మీదట కన్నులు పస కుందవరపు కవి చౌడప్ప. వెన్నెల పసయగు రాత్రుల కెన్ను పస సస్యములకు నింతులకెల్లన్ జన్నులు పస ఎట మీదట కన్నులు పస కుందవరపు కవి చౌడప్ప. రాత్రులకు వెన్నెలందం, పంటలకు వెన్నులు అన్నం. వెన్నులు అంటే పంట నిటారుగా మొలకెత్తితే, మనిషికి వెన్ను ఎలాగో మొక్క కూడా బలమైనటువంటి వెన్నుతో నిటారుగా పెరిగితే ధాన్యం ఎక్కువగా దిగుబడి అవుతుంది. పంటలకు వెన్నులు బలం, స్త్రీలకు వక్షోజాలు బలం, అందం. మరియు పెద్ద పెద్ద కన్నులు కూడా స్త్రీలకి అందం అని కవి భావం. పెద్దనవలె కృతి చెప్పిన పెద్దనవలె నల్ప కవిని పెద్దనవలెన ఎద్దనవలె మొద్దనవలె గ్రద్దనవలె కుందవరపు కవి చౌడప్ప. పసలేనటువంటి కవిత్వం చెప్పినటువంటి కవుల్ని, అల్ప కవుల్ని పెద్ద కవీశ్వరుడైన అల్లసాని పెద్దనలాగా కృతి చెప్పిన వాడినే పెద్ద అనాలి గాని అల్పుడైన కవిని పెద్ద అనాలా? ఎద్దనాలి, మొద్దనాలి, గద్దనాలి అంటూ విమర్శిస్తున్నాడు. కవిత్వం చెబితే పెద్దనలాగే చెప్పాలి, అలాంటి వారినే పెద్దన్న, పెద్ద కవి అనాలి అని కవి భావం. వేడుక పడి వినవలెన దోడు కవిత్వంబునైన తులువనలువురన్ గోడిగము సేయువాడే గాడిదరా కుందవరపు కవి చౌడప్ప. ఎవరైనా సరే కవిత్వాన్ని విని మెచ్చుకోలుగా దాన్ని ఆస్వాదించాలి కానీ 10 మందిని కూడగట్టుకుని ఎదురుగా కనిపించే నలుగురిని హేళనగా అవమానం చేసే తుంటరివాడు గాడిద అని సంబోధిస్తాడు కవి చౌడప్ప. అంటే మంచి కవిత్వం చెప్పిన వాడిని విని ఆస్వాదించి అప్రిషియేట్ చెయ్యాలి కానీ హేళన చేయకూడదు అని కవి భావం. పడతుకయును వంకాయయు నడరు సమూలంబు మధుర మందులలో కా తొడ మొదలు తొడిమ మొదలును కడు మధురము కుందవరపు కవి చౌడప్ప. పడతి వంకాయ మొత్తంగా మధురంగా ఉండేవే, కానీ ఇందులో పడతి తొడ మొదలు వంకాయ తొడిమ మొదలు ఎంతో మధురంగా ఉంటాయి అంటాడు ఎంతో సరసోక్తితో కూడినటువంటి పద్యంలో. వంకాయ తొడిమ చాలా కమ్మగా ఉంటుంది, అలాగే స్త్రీ తొడ మొదలు చాలా అందంగా కమ్మగా వయ్యారంగా ఉంటుంది అని కవి సరసమైనటువంటి భావన. దొరకైన పేదకైన నెరవరి ఇల్లాలికైన వేశ్యకునైన గర్రగరి తనవును బాగుగ కరుణాంబుధి కుందవరపు కవిచౌడప్ప. ఈ సంఘంలో దొరకైన నిరుపేదవాడికైనా నేర్పరి అయిన ఇల్లాలికైనా వేశ్యకైనా ఎదుటివారిపైన మంచి భావం, అందం, పరిశుభ్రత ఉండాలి అంటాడు కవి. అంటే ఎదుటివారిపైన ప్రతి వ్యక్తికి ఎలాంటి వాడైనా పర్వాలేదు, దొరైనా నిరుపేదైనా నేర్పరైనా ఇల్లాలైనా వేశ్యైనా ప్రతి ఒక్కరికి ఎదుటివారిపైన మంచి భావం ఉండాలి, అందం ఉండాలి, పరిశుభ్రత ఉండాలి, అప్పుడే విలువ అంటాడు కవి ఈ పద్యం ద్వారా.
మిండల కొడుకుల సంపద దండుగలకై గాని దాన ధర్మమునకు రాకుండు మహిమండలమున ఖండితముగా కుందవరపు కవి చౌడప్ప. ఇతరులను మోసం చేసి అన్యాయంగా అక్రమంగా సంపాదించే దుర్మార్గుల సంపద మంచి పనులకు వినియోగించక దండుగా కావాల్సిందే గాని దాన ధర్మాలకు అది పనికిరాదు అని కవి చౌడప్ప భావం. అందుకనే ఇతరులను మోసం చేసి అక్రమంగా సంపాదించేటటువంటి దుర్మార్గపు సంపద దండుగా కావాల్సిందే ఎప్పటికైనా అని కవి భావం. మనుజుడు నేర్పరి అయితే కొనవలేరా మంచి ముద్దు గుమ్మను, లేదా మునివృత్తి నుండి మోక్షము గణవలేరా కుందవరపు కవి చౌడప్ప. మనిషి నేర్పుగలవాడైతే మంచి అమ్మాయిని పెళ్లాడాలి, లేదా కాషాయ వస్త్రాలు ధరించి కమండలం చేతబట్టి మునిగా మారి అడవులకు పోయి మోక్షం వెతుక్కోవాలి అంటాడు. అంటే అందమైన అమ్మాయిని, మంచి అమ్మాయిని పెళ్లాడాలి అని కవి భావం. చంటికి పస పాలు బిన పుంటికి పస చీము, వయసు బుయ్యని మగవాడంటిన పస, చెడు మైలలు కంటికి పస కుందవరపు కవి చౌడప్ప. చంటి పిల్లాడికి పాలు పడితే పస, పస అంటే బలం. పుండ్లకి పుండుకి చీము పడితే పస, బలం అంటే ఆ చీము పడితేనే పుండు నయమవుతుంది అని. స్త్రీకి వయసు మీరని మగవాడు పట్టుకుంటేనే పస, స్త్రీని వయసు మీరని యువకుడు పట్టుకుంటేనే ఆవిడకి బలం, అంటే ఆవిడకి అందం. స్త్రీకి వయసు మీరని మగవాడు పట్టుకుంటేనే పస, అందం అన్నట్టు. వేశ్యలు కంటికి పస, వేశ్యలు చూడడానికి శృంగార కన్యల్లాగా అందంగా, కంటికి బలంగా, కంటికి ఇంపుగా ఉంటారు. ఇక్కడ పస అనే మాటని రకరకాలుగా వాడారు కవి చౌడప్ప. యతికి మరి బ్రహ్మచారికి నతులితముగ విధవ ముండ కశ్వంబునకున్ సతతము మైథున చింత యఖండితయత యఖండిత యశకుంద కవి చౌడప్ప. సన్యాసికి, బ్రహ్మచారికి, విధవరాలకు, గుర్రానికి ఎప్పుడు మైథున ధ్యాసే, అంటే ఆ ధ్యాసే ఉంటుంది అని కవి భావన. ఇంటికి బదిలము బీగము, వింటికి బదిలంబు నారి వివరింపంగా, జంటికి బదిలము రవికయు కంటికి బదిలంబు రెప్ప కవి చౌడప్ప.
పదిలము అంటే భద్రత. ఇంటికి తాళం పదిలం భద్రతనిస్తుంది. విల్లుకు కట్టేటటువంటి తాడు పదిలం. దాన్ని అంటే వింటికి ఆ తాడు లేకపోతే బలం ఎక్కడిది? బాణాన్ని సంధించలేం కదా. స్త్రీల ఎదలకు రవికే చక్కదనాన్నిస్తుంది. రవికనే స్త్రీల ఎదలను కాపాడుతుంది. కంటికి రెప్ప కన్నుని కాపాడుతుంది అని కవిగారి భావన. ఇలువరు సమానుషంబులు కులముంచల సోమయాజి కూతురకైనన్ కలియక బిడ్డలు పుట్టరు కలియుగమున కుందకవి చౌడప్ప. ఈ కలియుగంలో ఎంత గొప్పవారైనా నియమం ప్రకారం పురుషుడితో కలవకపోతే బిడ్డలు పుట్టరు. కులం గొప్ప సోమయాజి కూతురైనా సరే పురుషునితో కలిస్తేనే సంతానం కలుగుతుంది అని కవి భావన. ఇలా కవి చౌడప్ప పద్యాలలో బూతు మాటలు చాలా పద్యాలలో ప్రయోగించారు. కాబట్టే కవి చౌడప్ప పద్యాలని బూతు పద్యాలని, కవి చౌడప్పని బూతు కవి అని ఆనాటి లోకులు ఈ పద్యాలను జనబాహుల్యంలోకి అంతగా తీసుకుపోవడానికి ఇష్టపడలేరు. కాబట్టే కవి చౌడప్ప పద్యాలు వేమన పద్యాల్లాగా విపరీతంగా ప్రాచుర్యం పొందలేకపోయాయి. ఇలాంటి అద్భుతమైన పద్యాలతో కూడిన మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
Nagraj show కి స్వాగతం, nagraj show కి స్వాగతం.